ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ దర్శనాల సమాచారానికి స్వాగతం. ముందుగా దర్శనాల వివరాలు. నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 5వ తేదీ సోమవారం తిరుమల శ్రీవారిని 64,512 మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. 23,491 మంది భక్తులు శ్రీవారికి మొక్కుబడుల రూపంలో తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్నటి రోజున 3,69,00,000 రూపాయలు శ్రీవారికి భక్తులు కానుకల రూపంలో హుండీలో సమర్పించుకున్నారు. ఎటువంటి టికెట్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లో 4 కంపార్ట్మెంట్లో ఈరోజు ఉదయం 6 గంటల వరకు 4 కంపార్ట్మెంట్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. వీరందరికీ దర్శనం సుమారుగా 6 గంటల సమయం పడుతుంది. ఇక తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు, నడక మార్గంలో ఇస్తున్నటువంటి దివ్య దర్శనం టోకెన్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది 4 నుంచి 5 గంటలు పడుతుంది. అలాగే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్న భక్తులకు దర్శనం సమయం అనేది 2 నుంచి 3 గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. ఇక ప్రతిరోజు తిరుపతిలో ఆఫ్లైన్లో స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు 3 ప్రదేశాల్లో ఇస్తున్నారండి. అవి ఒకటి Tirupati RTC bus stand main bus స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్సు, తిరుపతి రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసం, మూడవది అలిపిరి బస్టాండ్కు దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్రదేశాల్లో భక్తులు మీ యొక్క ఆధార్ కార్డును తీసుకుని క్యూ లైన్లోకి వెళ్ళి ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు పొందవచ్చండి. ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు రోజుకు 20,000 టోకెన్లు ఉంటాయి. ఇవి ప్రతిరోజు తెల్లవారుజామున 3 లేదా 4 గంటల నుంచి ఇవ్వడం మొదలు పెడతారు. ప్రతి ఒక్క భక్తుడు కూడా క్యూ లైన్లోకి వెళ్ళి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ పొందవచ్చండి. ఇవి ఏ రోజుకు సంబంధించిన టోకెన్లు ఆ రోజే ఇస్తారు. ఆ రోజుకు సంబంధించిన టికెట్ల కోటా అయిపోగానే మరుసటి రోజుకు సంబంధించిన మరుసటి రోజు తెల్లవారుజాము స్లాట్కు సంబంధించినటువంటి టోకెన్లు ఇస్తారండి. కావున భక్తులు గమనించగలరు. తెల్లవారుజామున స్లాట్స్ అనగా తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఆ స్లాటెడ్ సంబంధించిన టోకెన్లు అనేవి ఇస్తారండి. అలాగే ఇక నడక మార్గాలు, శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులకు ప్రతిరోజు దివ్య దర్శన టోకెన్లు అనేవి 5,000 టికెట్లు ఉంటాయండి. శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులకు ఉదయం 6 గంటల నుంచి దివ్య దర్శన టోకెన్లు ఇస్తారండి. ఆ రోజుకు సంబంధించిన 5,000 టికెట్ల కోటా అయిపోగానే కౌంటర్లు క్లోజ్ చేస్తారు. టికెట్లు లభించినటువంటి భక్తులు ఎటువంటి టికెట్ లేకుండా సర్వదర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఈ దర్శన సమయం అనేది ఎక్కువ సమయం పడుతుంది, 8 గంటలు 10 గంటలు పడుతుంది. దివ్య దర్శనం టోకెన్లు, స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది కేవలం 4 లేదా 5 గంటలు పడుతుందండి. స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ మీద, దివ్య దర్శనం టోకెన్ మీద టైం స్లాట్ ఉంటుంది. మీరు ఆ టైంకి ఒక గంట ముందుగా కానీ లేదా ఆలస్యం కానీ వెళ్ళవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులను నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. ఈ నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు మీ యొక్క లగేజీని అలిపిరి నడక మార్గం ప్రారంభంలో లగేజీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి లగేజీ డిపాజిట్ కౌంటర్ ఉంటుందండి. మీ యొక్క లగేజీని ఆ కౌంటర్ వద్ద అప్పచెప్పి రసీదును పొంది అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళుతూ మీరు తిరుమలకు చేరుకున్న తర్వాత అలిపిరి మెట్ల మార్గం ఎండింగ్ పాయింట్లో కుడివైపున మీ యొక్క లగేజీని తిరిగి ఇచ్చే కౌంటర్ ఉంటుంది. మీ యొక్క రసీదును చూపించి లగేజీని తిరిగి పొందవచ్చండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులకు ఉచితంగా ఇస్తున్న సౌకర్యం అండి. డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదు. మీ యొక్క లగేజీ తిరుపతి నుంచి తిరుమల కొండకు చేరుకోవటానికి సుమారుగా 2 నుంచి 3 గంటల పైనే పడుతుందండి. కావున భక్తులు గమనించగలరు. అలాగే శ్రీవారి మెట్టు నడక మార్గంలో కూడాను లగేజీ డిపాజిట్ కౌంటర్ ఉంటుంది. అలాగే లగేజీని వారికి డిపాజిట్ చేసి మీరు శ్రీవారి మెట్టు మార్గం నడుచుకుంటూ వెళుతూ తిరుమలకు చేరుకున్న తర్వాత కుడివైపున మీ యొక్క లగేజీ తిరిగిచ్చే కౌంటర్ ఉంటుంది. కావున రసీదును చూపించి మీ యొక్క లగేజీని పొందవచ్చండి. భక్తులు గమనించగలరు. అలాగే తిరుమల ఘాట్ రోడ్ మార్గంలో వాహనాలను ఉదయం బస్సులు లేదా 4 వీలర్స్ను ఉదయం 3 లేదా 4 గంటల లోపు నుంచి వాహనాలను అనుమతిస్తారు. రాత్రి 12 గంటలు సుమారుగా 11 గంటల 30 నిమిషాలు లేదా 12 గంటల వరకు వాహనాలను అలిపిరి నుంచి తిరుమలకు, తిరుమల నుంచి అలిపిరికి వాహనాలను వెళ్ళటానికి అనుమతిస్తారండి. టూ వీలర్స్ని ఉదయం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అనుమతిస్తారు. అలాగే తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు, ఆన్లైన్లో అకామిడేషన్ పొందని భక్తులు తిరుమల కొండపైన ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్స్ పొందే సదుపాయం ఉందండి. మీరు క్యూ లైన్లోకి ఆధార్ కార్డును, మీ యొక్క మొబైల్ నెంబర్ను తీసుకుని వెళ్ళి రూమ్స్ రిజిస్టర్ చేసుకోవచ్చు. మీరు రూమ్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఒక 30 నిమిషాలు లేదా ఒక గంటకు మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీకు ఏ కాటేజీలో రూమ్ అనేది అలాట్ చేశారో మెసేజ్ వస్తుంది. మీరు ఆ మెసేజ్ను చూపించి సంబంధిత కాటేజీ వద్దకు వెళ్ళి ఆ మెసేజ్ను చూపించి రూమును పొందవచ్చండి. రూమును పొందే సమయంలో మీరు కాషన్ డిపాజిట్ రూమ్ రెంట్ అనేది గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా కూడా చెల్లించవచ్చు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత కాషన్ డిపాజిట్ అనేది రూమ్ ఖాళీ చేసిన తర్వాత బ్యాంక్ వర్కింగ్ డేస్ 7 రోజులు లేదా 10 రోజుల్లో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు కాషన్ డిపాజిట్ అనేది తిరిగి వస్తుంది. కావున భక్తులు గమనించగలరు. తిరుమల కొండపైన సింగిల్గా వస్తున్నటువంటి వ్యక్తులకు, భక్తులకు రూమ్స్ అనేది అలాట్ చేయరండి. లాకర్ సదుపాయం కలదు. రూమ్లు లభించినటువంటి వాళ్ళకి, సింగిల్గా ఉన్నటువంటి వ్యక్తులకు, భక్తులకు రూమ్స్ అనేది అలాట్ చేయరు. లాకర్ సదుపాయం కలదు. 4 కేంద్రాల్లో తిరుమల కొండపైన లాకర్ సదుపాయం కలదు. ఉచితంగా ఇస్తారు ఈ లాకర్లు. మీ యొక్క ఆధార్ కార్డును చూపించి ఈ లాకర్ పొందవచ్చు. తిరుమలలో 4 కేంద్రాల లాకర్లు: ఒకటి పద్మనాభ నిలయం, రెండవది మాధవం నిలయం, మూడవది యాత్రి సదన్ 1, నాలుగవది యాత్రి సదన్ 3. ఈ 4 కేంద్రాల వద్ద మీరు లాకర్ను పొంది మీ యొక్క సామాన్లు భద్రపరుచుకొని మీరు తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు. లాకర్ కేంద్రాలలో వాష్రూమ్స్ ఉంటాయండి. మీరు విశ్రాంతి తీసుకోవడానికి కామన్ హాల్స్ ఉంటాయి. కావున భక్తులు గమనించగలరు. ఇక లేటెస్ట్ అప్డేట్స్లో news.tirumala.org అనే వెబ్సైట్లో ఇక్కడ బ్రేక్ దర్శనం భక్తులకు SMS pay system MBC 34కు వెళ్లాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో సొమ్ము చెల్లించి టికెట్ ప్రింట్ తీసుకోవచ్చు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం విచక్షణ కోటాలో అనగా రికమెండేషన్ కోటాలో ఎమ్మెల్యే లేదా ఎంపీ గారు లేదా మినిస్టర్స్ ద్వారా లెటర్ తీసుకొని రికమెండేషన్ కోటాలో వచ్చేటువంటి భక్తులకు కేటాయించేటువంటి బ్రేక్ దర్శనం టికెట్లు పొందే భక్తుల సౌకర్యార్థం ttd నూతనంగా SMS pay system విధానాన్ని ప్రవేశపెట్టింది. ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఈ విధానాన్ని అమలు చేస్తుంది. నూతన విధానంలో SMS ద్వారా పే లింకును పంపుతారు. భక్తులు ఆ లింక్ పైన క్లిక్ చేసి UPI లేదా క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు ద్వారా ఆన్లైన్లో సొమ్ము చెల్లించి MBC 34 counter వద్దకు వెళ్లాల్సిన అవసరం లేకుండా బ్రేక్ దర్శన టికెట్లు ప్రింట్ తీసుకోవచ్చు. ఇప్పటికే ఆఫ్లైన్లో సిఆర్ఓలో లక్కీ డిప్ ద్వారా ఆర్జిత సేవా టికెట్లు పొందుతున్న భక్తులకు ఈ విధానం అమలు చేస్తున్నారండి. అనగా తిరుమల శ్రీవారి దర్శనానికి బ్రేక్ దర్శనంలో వెళ్ళేటువంటి భక్తులకు ఎమ్మెల్యే లేదా ఎంపీ మినిస్టర్ ద్వారా లెటర్ తీసుకొని రికమెండేషన్ కోటాలో వచ్చేటువంటి భక్తులకు దర్శనం అనేది మీరు జేఈఓ ఆఫీస్లో మీ యొక్క లెటర్ను చూపించి రిజిస్టర్ చేసుకొని ఎంతమందికి దర్శనం కావాలో అనేది రిజిస్టర్ చేసుకొని తర్వాత సాయంత్రానికి మీ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీకు బ్రేక్ దర్శనం అనేది అలాట్ చేసామని మెసేజ్ వస్తుంది. మీరు ఆ మెసేజ్ చూపించి మరలా తిరిగి MBC 34 కౌంటర్కు వద్దకు వెళ్ళి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేకుండానే మీకు ఒక లింక్ అనేది వస్తుంది. పే లింకు SMS ద్వారా పే లింక్ వస్తుంది. ఆ లింక్ను ఓపెన్ చేసి మీరు మీ యొక్క అమౌంట్ను, దర్శనం యొక్క టికెట్లను ఫోన్పే లేదా గూగుల్ పే లేదా క్రెడిట్ కార్డ్ ద్వారా చెల్లించవచ్చండి. ఇది అప్డేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.